పారిశుద్ధ్య నిర్వహణ, పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం నేటి నుంచి స్వచ్ఛదనం-పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. తొమ్మిదవ తేదీ వరకు జరిగే ఈ కార్యక్రమంలో తొలి రోజు రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక నేతలు, మహిళా, యువజన సంఘాలు, వార్డు కమిటీల సభ్యులతో ర్యాలీలు, సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం. పచ్చదనాన్ని పెంపొందించడానికి, పర్యావరణ పరిరక్షణకు స్వచ్ఛదనం-పచ్చదనం కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు ప్రారంభించారు. వరంగల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్ర పర్యావరణ మంత్రి కొండా సురేఖ స్వచ్ఛదనం-పచ్చదనం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అధికారులతో కలిసి భద్రకాళి దేవాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఎంజీఎం కూడలిలో మానవహారం నిర్వహించి స్వచ్ఛదనం-పచ్చదనం గురించి ప్రజలకు అవగాహన కలిగించారు. ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి మున్సిపల్ పరిసర ప్రాంతాలను శుభ్రపరిచారు. అనంతరం వనమహోత్సవంలో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కొండా సురేఖ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, దీంతో సమాజంలో కాలుష్యం తగ్గి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. పల్లెలు, పట్టణాలు పరిశుభ్రంగా ఉంటే అందరూ ఆరోగ్యంగా ఉంటామని, అందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
ఈరోజు స్వచ్ఛదనం-పచ్చదనం అనేటువంటి కార్యక్రమం గవర్నమెంట్ ఐదు రోజుల కార్యక్రమంగా తీసుకొని ఆదేశాలు జారీ చేసి మరి అన్ని పట్టణాల్లో, పల్లెల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ఆదేశం మేరకు, అదేవిధంగా మనకు బయట పరిశుభ్రత అనేది కూడా ఉండాలి అనేటువంటి విషయంలో మనకు చాలా అవగాహన పెరిగినా కూడా ఇంకా కొన్ని కొన్ని చోట్ల వాటిని పాటించకపోవడం వలన ఈ ఈ వర్షాకాలంలో ఎక్కువగా డెంగ్యూ కానీ, మలేరియా కానీ, మరి చికెన్ గున్యా కానీ, స్వైన్ ఫ్లూ కానీ ఇటువంటి రకరకాల జ్వరాలు వచ్చి రూపాయలు ఖర్చు పెట్టి మరి వాళ్ళు అప్పుల పాలవుతూ బాధపడతా ఉన్నారు. కాబట్టి మనము ఒక జబ్బు రాకముందే జాగ్రత్త తీసుకుంటే జబ్బు రాకుండా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ప్రజల సహకారంతోనే నగరాన్ని పరిశుభ్రంగా, సుందరంగా తీర్చిదిద్దగలమని హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి అన్నారు. పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా మేయర్ సొంత డివిజన్ హైదరాబాద్ బంజారాహిల్స్లో విద్యార్థులు, స్థానిక ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కరపత్రాన్ని ఆవిష్కరించారు. Greater commissioner Amrapali, zonal commissioner Anurag Jayanti తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మేయర్ మాట్లాడుతూ ప్రజలంతా నగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు నడుం బిగించి ముందుకు సాగాలని సూచించారు. గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ నగర పరిశుభ్రతపై ఎంత దృష్టి సారించినా ప్రజల సహకారం లేనిదే సంపూర్ణ పరిశుభ్రత సాధించలేమని అన్నారు.
కంటిన్యూస్ గా ప్రాబ్లమ్స్ చెప్పడమే. అప్పటికి మన వాళ్ళు ఇమీడియట్ గా we are trying to take action, we are trying to solve the problem. Immediate అయ్యే problems we are doing it immediately. మనం ఎన్బిటి నగర్ ని ఒక మోడల్ కాలనీ, ఒక బస్తీ కాదు. We should make it as as a colony. People should say, oh my God, next time they should, commissioner గారు, she should go and tell other people.
Adilabad జిల్లా కేంద్రంలో స్వచ్ఛదనం-పచ్చదనం కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ రాజర్షిషా, ఎమ్మెల్యే పాయల్ శంకర్ కలిసి ప్రారంభించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయ ఆవరణలో, డీఈఓ కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయల్ శంకర్ మాట్లాడుతూ సీజనల్ వ్యాధులు అరికట్టాలంటే పరిసరాల పరిశుభ్రత అవసరమని తెలిపారు.
ప్రకృతే మనిషి జీవనానికి ఆధారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈ యొక్క ప్రకృతిని కాపాడుకోవాలా. రాష్ట్రం వనమహోత్సవం పేరు మీద, కేంద్రం మాకే నాంపే ఏక్ పేడ్ అనే ఒక నినాదంతో, అది కేంద్ర ప్రభుత్వ నినాదమైనా రాష్ట్ర ప్రభుత్వ నినాదమైనా చివరికి అల్టిమేట్గా మానవునికి మంచి చేసేటటువంటి ఒక బృహత్తర కార్యక్రమం ఈ చెట్లు నాటే కార్యక్రమం.
జగిత్యాల జిల్లాలో నిర్వహించిన కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ అడువాల జ్యోతి జెండాను ఊపి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి స్వచ్ఛదనం పచ్చదనంపై అవగాహన కల్పించారు. వనపర్తి జిల్లాలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ జి చిన్నారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు, అధికారులు ర్యాలీలో పాల్గొన్నారు. మహబూబాబాద్ జిల్లాలో స్వచ్ఛదనం పచ్చదనంలో కలెక్టర్ లెనిన్, ఉన్నతాధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నేల రాలే నీటి బొట్టు, పచ్చని చెట్టు.
Bureau report, దూర.